నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, hello, welcome to Manam TV. నేను దుర్గా. అయోధ్యలో రామ మందిర ప్రభావంతో అక్కడ భూమికి డిమాండ్ ఏర్పడింది. అనేక మంది స్టార్ వార్స్ అక్కడ భూమిని కొనుగోలు చేస్తున్నారు. వారిలో సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఉన్నారు. వీరిలో ముందు వరుసలో ఉన్నారు బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్. ఆయన అయోధ్యలో రామ మందిరం సమీపంలో కొనుగోలు చేశారు. అయోధ్యలో 930 చదరపు మీటర్ల భూమిని ఆయన కొనుగోలు చేశారు. రామ మందిరం ప్రాణ ప్రతిష్టకు కొన్ని రోజుల ముందు కొనుగోలు చేశారు. The house of Abhinandan లోధాలో 14.50 కోట్లతో ఈ భూమిని కొనుగోలు చేశారు. ఈ భూమి రామ మందిరానికి 15 నిమిషాల దూరంలో, శ్రీరామ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి 30 నిమిషాల దూరంలో ఉంది. సరయూ నది ఒడ్డున the Sarayu project పేరుతో 51 ఎకరాల 7 స్టార్ షాపింగ్ కాంప్లెక్స్ ను HOABL అభివృద్ధి చేస్తోందని కంపెనీ ప్రతినిధి తెలిపారు. ఈ సందర్భంగా అమితాబ్ మాట్లాడుతూ, అయోధ్యలోని the house of Abhinandan లోధాలో ఈ ప్రయాణాన్ని ప్రారంభించాలని నేను ఎదురు చూస్తున్నానని తెలిపారు. తన హృదయంలో అయోధ్యకు ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉందని ఆయన అన్నారు. ప్రపంచ ఆధ్యాత్మిక రాజధానిలో నా ఇంటిని నిర్మించడానికి నేను ఎదురు చూస్తున్నానని అమితాబ్ తెలిపారు. ఉత్తరప్రదేశ్లోనే అమితాబ్ బచ్చన్ కుటుంబ మూలాలు ఉన్నాయి. ఆయన ప్రయాగ్రాజ్లో జన్మించాడు, అక్కడే చదువుకున్నాడు. అమితాబ్ నిర్ణయంపై HOABL chairman Abhinandan Lodha మాట్లాడుతూ, సరయు ఫస్ట్ సిటిజన్ గా అమితాబ్ కు welcome చెప్తున్నామన్నారు. ayodhya ప్రాజెక్టులో అమితాబ్ పెట్టుబడులు పెట్టడం నగరం ఆర్థిక సామర్థ్యంపై ఆయనకున్న విశ్వాసం, ఆధ్యాత్మికత పట్ల ఆయన భక్తిభావం వెల్లడైందని లోధా ప్రశంసించారు.